దయచేసి వినండి రైలు నంబర్ ఒకటి ఆరు ఏడు ఎనిమిది ఏడు తిరునల్వేలి శ్రీమాత వైష్ణోదేవి ఖత్ర నవ్యుగ్ ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో నాలుగో ప్లాట్ఫాములకు వచ్చును యాత్రిగ్ కృప ధ్యాన్ దే గాడి సంఖ్య ఎక్ తిరునల్వేలి శ్రీమాత వైష్ణోదేవి కత్రా ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నంబర్ చార్ పర్ ప్లీజ్ ట్రైన్ నంబర్ ఎయిట్ సెవెన్ తిరునల్వేలి శ్రీమాత వైష్ణోదేవి ఎక్స్ప్రెస్ కత్రా షార్ట్లీ ఆన్ ప్లాట్ఫార్మ్ నంబర్ ఫోర్ దయచేసి వినండి రైలు నంబర్ ఒకటి ఆరు ఏడు ఎనిమిది ఏడు తిరునల్వేలి శ్రీమాత వైష్ణోదేవి కత్రా నవ్యుగ్ ఎక్స్ప్రెస్ మరికొద్దిసేపట్లో నాలుగో దయచేసి వినండి రైలు నంబర్ ఒకటి ఆరు ఏడు ఎనిమిది ఏడు తిరునల్వేలి శ్రీమాత వైష్ణోదేవి కత్రా నవ్యుగ్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో నాలుగో నంబర్ ప్లాట్ఫాములకు వచ్చును యాత్రిగణ్ కృపయా ధ్యాన్ దే గాడి సంఖ్య ఏ సాత్ ఆత్ తిరునల్వేలి శ్రీమాత వైష్ణోదేవి కత్రా ఎక్స్ప్రెస్

శ్రీమాత వైష్ణోదేవి కత్రా నవ్ ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో నాలుగో